శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో thularasi వారి జాతకులు ఐదు ముఖ్యమైన సంఘటనలు అయితే చూడబోతున్నారు. అసలు వీరికి ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చూడబోతున్నారు, ఐదు ముఖ్యమైన సంఘటనలు ఏమిటో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. వీరికి ఈ నూతన సంవత్సరంలో ఆదాయం పదకొండు, రాజ్యపూజ్యం రెండు, ఖర్చు ఐదు, అవమానమైతే రెండుగా కనిపిస్తూ ఉంది. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయ పరంగా బాగుంటుంది. వీరిని అవమానించే వారు సమానంగా ఉన్నారు. అయితే ఈ రాశికి చెందిన స్త్రీ పురుషులు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్లగలరు. ధనము, సంపద, కుటుంబము, పుత్రులకు కారకుడైన గురువు తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. యోగ కారకుడైన శని ఆరవ ఇంటిలో ఉంటాడు. దీనివల్ల మీకు విశేషంగా యోగాలు కలుగుతాయి. శత్రువులు మిత్రులుగా మారుతారు. మీరు ఏ కార్యం తలపెట్టినా అందులో విజయాలు కలుగుతాయి. గతంలో సాధించలేనివి ఈ సమయంలో సాధిస్తారు. పనులు రెట్టింపు వేగవంతంతో పూర్తి చేస్తారు. ఈ రాశికి చెందిన వారు ఏ రంగంలో ఉన్న వారికి రానున్న సంవత్సరంలో రెండు మూడు నెలల్లో కొంచెంగా ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. ఈ సంవత్సరం మీరు కొన్ని నెలలు ఆర్థిక సమస్యలను, కుటుంబ సమస్యలను భరించాల్సి ఉంటుంది. మీరు కావాల్సిన రావాల్సిన సొమ్ముకు ఆటంకాలు కలుగుతాయి. జూన్ వరకు కూడాను ఈ సమస్యలు ఎదిరించాలి. జూన్ తర్వాత మనోవాంఛలు నెరవేరుతాయి. స్వయం శక్తి సామర్థ్యంతో పైకి రాగలుగుతారు. శత్రువులను అణచివేస్తారు. కొత్త ఆలోచనలు పోకడలచే సంఘంలో గౌరవాలు పొందుకుంటారు. మీరు ఈ సంవత్సరం పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఇంటిలో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. ఇంటిలో మంగళ కార్యాలు చేస్తారు. ఈ రాశికి స్త్రీ పురుషులకు జూన్ మాసం తర్వాత నుండి వివాహ యోగం పడుతుంది. జూన్ మాసం తర్వాత మీరు పెళ్లి చూపులకు వెళ్లిన లేదా మీకు నచ్చిన వారిని వివాహం చేసుకోవాలి అనుకున్న బాగానే ఉంటుంది. జూన్ మాసానికి ముందు మీకు వివాహ ప్రయత్నాలు చేసినా అవి వెనక్కి వెళ్తాయి. ఫిక్స్ అయిన మ్యాచ్ కూడా క్యాన్సిల్ అవుతుంది. ఇక ఈ సంవత్సరం దాంపత్య జీవితం గడిపే వారికి బాగుంటుంది. ఇంటి జీవితం ఆనందాన్ని కలిగిస్తుంది. బంధుమిత్రుల కలయిక కోర్టు వ్యవహారాల్లో విజయం కలుగుతుంది. శుభవార్తలు వింటారు. ఆస్తి గొడవలు పూర్తవుతాయి. ఆస్తుల గురించి కోర్టుకు వెళ్లవలసిన పరిస్థితులు వచ్చినప్పటికీ కూడాను వెనకడుగు వెయ్యరు. మీ ఎదుట ఎవరు ఉన్నా వారికి ధైర్యంగా సమాధానం చెప్పగలుగుతారు. ఈ సంవత్సరం అన్ని రంగాల వారికి శ్రమకు తగ్గ ప్రతిఫలితం దక్కుతుంది. కొంతమంది వల్ల అనుకోని ఇబ్బందులు వస్తాయి. మీరు బాగా నమ్మిన వారు మిమ్మల్ని దూషిస్తుంటారు. ఇది మీకు బాగా బాధను కలిగిస్తుంది. వాటిని తట్టుకుని మీరు ముందుకు వెళ్ళాలి. కొత్త వాహనాలు, ఇల్లు, వస్తువులు కొనుగోలు చేయడానికి డబ్బు ఖర్చు పెడుతుంటారు. ఆస్తులను వృద్ధి చేసుకుంటారు. ఇంటి నిర్మాణాలు చేపడుతుంటారు. మే మాసం మధ్య నుండి గురువు సంచారం మీకు ధనాన్ని సూచిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి బాగా బలోపేతం అవుతుంది. డబ్బును బాగా పొదుపు చేసుకోగలుగుతారు. ఈ సంవత్సరం తప్పుడు వాటిల్లో పెట్టుబడులు పెట్టి ధనాన్ని కోల్పోతారు. ఎందులో పెట్టుబడులు పెడుతున్నారో చూసి పెట్టండి. కొన్నిసార్లు మీరు ఎందులో పెట్టుబడులు పెట్టాలని అనుకుంటున్నారో అందులో పెట్టుబడులు పెట్టండి. మీరు ఆలోచించే దానిలో కాకుండా వేరే దానిలో పెట్టుబడులు పెట్టి బాధపడతారు. మార్చి నెల వరకు ఆర్థిక విషయాల్లో మీరు ముందు జాగ్రత్తలు కలిగి ఉండాలి. శని మార్చి తర్వాత ఆర్థిక లాభాలు ఇస్తాడు. ఉద్యోగాలు చేసేవారికి ఎలా ఉందో ఈ సంవత్సరంలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఉద్యోగాలు చేసేటటువంటి ఈ రాశి వారి జాతకులకు ఈ యొక్క సంవత్సరం చూస్తే గనక చాలా వరకు కూడాను వీరికి ఎవరైతే చిన్న పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారో యోగదాయకంగానే కనిపిస్తూ ఉన్నది. గత కొద్ది కాలంగా పడుతున్న ఇబ్బందులు పోతాయి. ఉద్యోగ స్థలంలో శత్రువులు ఉంటే మిత్రులుగా మారిపోతారు. ఈ రాశిలో శని ఆరవ ఇంట ఉండడం వల్ల మేలు కలుగుతుంది. ప్రమోషన్స్ తో కూడిన బదిలీలుంటాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వారికి అధికారుల మన్ననలు వస్తాయి. బోనస్లు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. కొన్నిసార్లు మీరు కష్టపడకుండానే ధనం పొందుకుంటారు. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి యజమానుల నుంచి బహుమతులు అందుతాయి. మీ స్థాయి పెరుగుతుంది. అధిక జీతం అందుకుంటారు. మరొక కంపెనీ నుండి ఆఫర్స్ వస్తాయి. మీరు వేరే ప్రాంతాలకు ఉద్యోగం చేయడానికి వెళ్తారు. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. విదేశాల్లో కూడాను ఉద్యోగాలు చేసే వారికి లాభాలుంటాయి. విదేశాలకు వెళ్లి జాబ్స్ చేద్దాం అంటూ ఎదురు చూస్తున్న వారికి కూడా బాగుంటుంది. వీసా లభిస్తుంది. విదేశాల్లో ఉన్న మీ మిత్రులను కలవడం వల్ల మరిన్ని లాభాలు కలుగుతాయి. ఈ రాశికి చెందిన వారు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో తప్పనిసరిగా ఈ సమయంలో ఉద్యోగం వస్తుంది. కానీ బాగా కష్టపడాలి. కమ్యూనికేషన్ స్కిల్స్ ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి. ఉద్యోగ అవకాశాలు చాలా వస్తాయి. పర్మనెంట్ కాని ఉద్యోగాలు ఖచ్చితంగా ఈ సంవత్సరం పర్మనెంట్ అవుతాయి. నిరుద్యోగులకు గురు శనిల బలం ఖచ్చితంగా ఉంటుంది. దీనివల్ల మీరు మంచి జాబును పొందుకుంటారు.
ఇక వ్యాపారాలు చేసేవారి విషయానికి వస్తే గనక ఈ రాశికి చెందిన వారు వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో అనుకూలంగా ఉంటుంది. గతంలో ఆగిపోయిన బకాయిలు ఈ సంవత్సరంలో వసూలవుతాయి. వ్యాపారానికి సంబంధించి ఏమైనా లోన్స్ అప్లై చేస్తే గనక లోన్స్ లభిస్తాయి. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి అవకాశం వస్తుంది. స్థలం లభిస్తుంది. కొందరు మీపై ఆరోపణలు చేస్తూ ఉంటారు. మీ పనికి అడ్డు కలిగిస్తుంటారు. మీరు న్యాయంగా ఉన్నంతకాలం ఇతరులు మిమ్మల్ని ఏమీ చేయాలి అనుకున్నా మీరు అడ్డదారులోకి వెళ్తేనే సమస్యలొస్తాయి. మీరు న్యాయపరంగా ఉంటే సమస్యలు రావండి. మిమ్మల్ని ఏ రకంగా అయినా సరే సమస్యలు ఈ విధంగా చుట్టుముట్టేస్తాయి. వ్యాపారాలు చేసేవారు ఈ సంవత్సరం గొడవలకు కాళ్లు తీయొద్దు. హోల్సేల్ రిటైల్ వ్యాపారస్తులకు ఈ సంవత్సరం బాగుంటుంది. సరుకులు నిల్వ చేసేవారికి, బిల్డింగ్ నిర్మాణ పనులు చేసేవారికి, ఇనుము సిమెంట్ వ్యాపారాలు చేసేవారికి విశేషంగా లాభాలు వస్తాయి. ఫైనాన్స్ బిజినెస్ చేసేవారికి బాగుంటుంది. కాంట్రాక్టర్స్ కు యోగదాయకంగా ఉంటుంది. పెద్ద కాంట్రాక్ట్స్ ని పొందుకుంటారు. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవారికి బాగుంటుంది. మంచి బిజినెస్ పార్ట్నర్స్ దొరుకుతారు. మీపై మీ యొక్క బిజినెస్ పార్ట్నర్స్ కు మీకు మీ యొక్క బిజినెస్ పార్ట్నర్స్ కు నమ్మకాలు అనేవి మరింత రెట్టింపు అవుతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మంచి లాభాలు కలుగుతాయి. గతంలో కోల్పోయినవి ఈ సంవత్సరం తిరిగి తెచ్చుకుంటారు. వ్యాపార అభివృద్ధి కోసం కొత్త ఆలోచనలు చేయాలి. వ్యాపార అభివృద్ధి కోసం కొత్త ఆలోచనలు చేయాలి. న్యాయ ధర్మ మార్గాల్లో నడవాలి. ఈ రాశికి చెందిన వారు ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారికి రెండు పంటల్లో లాభాలుంటాయి. గతంలో చేసిన అప్పులు తీర్చేస్తారు. ప్రభుత్వం నుండి సహాయం పొందుకుంటారు. కౌలుదారులకు కూడా లాభాలుంటాయి. అధిక దిగుబడుల వల్ల ఆదాయం బాగుంటుంది. చేప, రొయ్య చెరువులు ఉన్న వారికి విశేషంగా లాభాలుంటాయి. కోళ్ల ఫారం నడిపే వారికి ఈ మాసం మధ్యకాలం నుండి లాభాలుంటాయి. ఈ రాశికి చెందిన విద్యార్థుల గురించి మాట్లాడితే గనక గురుబలం బాగుండటం వల్ల జ్ఞాపక శక్తి ఉంటుంది. ఊహించని మంచి మార్కులు వస్తాయి. ఉత్తీర్ణత సాధిస్తారు. పట్టుదలతో ముందుకెళ్తారు. మిమ్మల్ని చూసి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు గౌరవంగా ఫీల్ అవుతుంటారు. తోటి విద్యార్థులకు సహాయకారులుగా ఉంటారు. చెడు స్నేహాలకు, అలవాట్లకు దూరంగా ఉండండి. స్టడీ లైఫ్ ను ఎంజాయ్ చేయండి. గేమ్స్, స్పోర్ట్స్ పై ఇంట్రెస్ట్ చూపించండి. ఇంజనీరింగ్, మెడికల్ మొదలగు ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసే వారికి మంచి ర్యాంక్ వస్తుంది. ఆన్లైన్ లో కానీ ఇంకెక్కడైనా కానీ కోచింగ్ తీసుకుంటే మంచిది. క్రీడాకారులకు విజయాలు ఉన్నాయి. మిమ్మల్ని అనుమానించిన వారి నోరు మూస్తారు. నేషనల్, ఇంటర్నేషనల్ టీమ్స్ లో పాల్గొని విజయం సాధిస్తారు. ఈ రాశి యువతి యువకులకు కెరియర్ పరంగా ఎదగడానికి అవకాశాలుంటాయి. ఇతరులు ప్రోత్సహిస్తుంటారు. కొంతమంది మిమ్మల్ని నిరుత్సాహపరచొచ్చు, కానీ మీరు వారిని నమ్ముకోవద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లండి. రాజకీయ రంగంలో ఉన్న వారికి బాగుంటుంది.
చిన్న చిన్న సమస్యలు వచ్చినా మంచి ఫలితాలుంటాయి. ప్రజలు మిమ్మల్ని గుర్తిస్తారు. ఏదో ఒక పదవి వస్తుంది. రాహు ప్రభావం వల్ల కాస్త మనశ్శాంతి ఉండకపోవచ్చు. పార్టీ గురించి, ప్రజల గురించి అతి ఆలోచనలు చేస్తారు. న్యాయ పోరాటం మీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. మౌనంగా ఉండండి. గురుగ్రహ బలం వల్ల అనుకున్నది సాధిస్తారు. సినీ రంగంలో ఉన్న సింగర్స్ కి కావచ్చు, డైరెక్టర్స్ కి కావచ్చు బాగుంటుంది. అద్భుతవంతంగా ఉంటుంది. అవార్డులు చేపడతారు. సొంత ఇంటి నిర్మాణాలు కూడా చేపడతారు. స్త్రీలకు కూడాను మీ పేరు మీద ఆస్తులు కొనే అవకాశం కనిపిస్తుంది. అలాగే వివాహం కాని వారికి మంచి సంబంధం వస్తుంది. దాంపత్య జీవితంలో సమస్యలు ఉండకపోవచ్చు. భర్తతో పిల్లలతో ఆనందంగా గడుపుతారు. గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీకు పుత్ర సంతానం కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.